Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే కరెక్ట్గా ఉంటేనే వీడియో అప్లోడింగ్ అనేది ఉంటుంది. నేను ప్రతి వీడియోలోనూ మీకైతే చెప్తున్నాను. అయితే మీకు సంబంధించినటువంటి ప్రాపర్టీ ఏదైనా ఉండి ఉన్నట్లయితే నాకు 5 minutes video అయితే పంపించండి. మన ఛానల్ ద్వారా అయితే సేల్ అయితే అవుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోలు అనేది మీరు వెతుక్కోకుండా మీ వద్దకే వస్తాయి. అదేవిధంగా మన ఛానల్ యొక్క వీడియోస్ 100 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈరోజు పెట్టబోయేటటువంటి వీడియో వచ్చేసరికి మొత్తం కూడా 10 acres land. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళే రూట్ కూడా మనకి ఈ యొక్క బైక్ మీద వెళ్ళేటప్పుడు మనకైతే వీడియో తీసి పంపించడం జరిగింది. కాబట్టి మీరేంటంటే ఈ ల్యాండ్కి మెయిన్ రోడ్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఈ ల్యాండ్ తీసుకుని నేను కోరుకుంటున్నాను. ఇది మొత్తం కూడా అగ్రికల్చర్ ల్యాండ్. మీరు ఏ పంట వేసినప్పటికీ అధిక దిగుబడి అనేది వస్తుంది. ఇక వచ్చేసరికి ఈ ల్యాండ్ యొక్క రికార్డు వచ్చేసరికి కరెక్ట్గా ఉండి ఉన్నది ఈ యొక్క ల్యాండ్ రికార్డు. మరియు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఇందులో ఇష్యూ అయితే ఏం లేదు. మొత్తం క్లియర్ టైటిల్ కలిగినటువంటి ల్యాండ్. అయితే మీకు రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది, రికార్డు కూడా కరెక్ట్గా ఉండి ఉన్నది. కాబట్టి మన ఛానల్ తరపున ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి బయ్యర్స్ లేదా వ్యూవర్స్ మీరు ఖచ్చితంగా తెలియపరచండి. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో నెంబర్ అయినా పెట్టండి, లేదంటే పర్సనల్గా vizagrealestatetv123@gmail.com ఈ యొక్క మెయిల్ ఐడికి నాకు మెయిల్ చేయండి. నేను ఒకవేళ రిప్లై ఇవ్వటం లేట్ అయినా సరే నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. కాబట్టి మీరు ఏమనుకోకండి. అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే మీరు ఏదన్నా ప్రాపర్టీ అమ్మాలనుకున్నట్లయితే నాకు 5 to 10 minutes video అయితే మీ మొబైల్ ద్వారా పంపండి. నేను మీకు పార్టీ అయితే అవైలబిలిటీలో ఉండి ఉన్నవి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.